ఇక మల్టి క్లాస్ గాదా అలా వీకలా పై సమన్వయం చేనే తో పెల్లలా ముకు పలకల కొండా పెల్లలో పెల్లలా ముకు పలకల కొండా పెల్లలో పెల్లలా హనంగా ఉన్నావో పెల్లలో పెల్లలా

జగనా రామనా కందనా జగద కొందనాతినో దాద్రీయ నాయకులు తిన్నలా మా జగణిందో విన్నలా రావణా చందనాలో విమలా జగన కుందో జలు చెంటివి కట్టిోళ్లకు పిన్నెలో పిన్నె అప్పచేపు కూర్చుంటే పోరాడినయునకు పుణ్యలా నేను ముఖ్యమంత్రి అంటూ ఉంటది జగన్ <laughs>

ఎన్ని కుట్ర చేసినా వెన్నెల మా తల్లిలో పిల్లలు మా వెంటే వెన్నెల ఎన్నెల